అందరికీ నమస్కారం. నేను అంతకుముందు ఈ లెటర్స్, వాయిస్ రికార్డులు, మెసేజ్లు అనేవి ఒక వీడియో చేసి పెట్టానండి. కానీ లెటర్స్ అనేవి చదవడానికి ఎవరికి అంత టైం ఉండకపోవచ్చు కదా. కానీ అతను ఏంటి, ఎలాంటి మాయ మాటలు, ఎలాంటి ఊసరవెల్లి మాటలు ఆడతారన్నది తెలియాలి కాబట్టి నేను కొంచెం వీటి కోసం వివరించాలనుకుంటున్నానండి. ఎందుకు అంటే మట్టుకి ఈ మాయ మాటలు అవి ఎవరికి తెలియదండి. మేము పడుతున్నాం కాబట్టి మాకు తెలుసు. ఇవి అయితే మట్టుకి ఎంతమందికి వీలైతే అంతమందికి మీరు షేర్ చేస్తే కనీసం నాకు నా పిల్లలకి ఇప్పటికైనా ఒక న్యాయం జరిగేలా అవుతుందండి. ఎవరు డైరెక్ట్గా వచ్చి హెల్ప్ చేయలేకపోయినా కనీసం షేర్ చేస్తే మాకు అదే హెల్ప్ అవుతుందండి పెద్దది. సో ఎవరికైనా వీలైతే మట్టికి ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి వీడియోని. అయితే ఈ వీడియోలో ఏంటి అంటే ఇతను లెటర్స్ అనేది ఎలా రాశారంటే అతనికి అతన్ని నా నుంచి పిల్లల నుంచి అతనికి ప్రాణహాని ఉంది కాబట్టి నాతో ఏమొచ్చి బలవంతంగా రాయించుకొని వెళ్ళిపోయారండి. ఇలా లెటర్ అయితే రాయించుకొని వెళ్ళిపోయారు. అదొక లెటర్ ఉందండి. నా నుంచి పిల్లల నుంచి ప్రాణహాని ఉందంట. అలా అందరితో గొడవ ఆడి పెట్టుకొని అలా వెళ్ళిపోయి మళ్ళీ అలా కాకుండా మళ్ళీ నాతో వేరేగా రాయించుకొని రాయించుకున్నారండి లెటర్. అదొక లెటరు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పిల్లలకి ఏమొచ్చి రాసిన లెటర్ అండి. పిల్లలు మా ఇంట్లో పరిస్థితి బాగాలేదు కదా, నాకు ఇలా లేదు అలా లేదు మంచిగా లేదు, నాకు మీకు మట్టికి ఏ లోటు రానివ్వను, నువ్వు క్రికెటర్ అంటే అవ్వాలనుకుంటున్నావు కదా, దానికి తగ్గట్టు అన్నీ చేస్తాను, చెల్లికి ఇంకా ఏమవ్వాలనుకుంటే అది చేస్తానన్న మాటలు తప్ప అన్న లెటర్ అయితే రాశాడు. కానీ ఇప్పుడుకొచ్చి కనీసం క్రికెట్ ఫీజు కూడా కట్టలేదండి. ప్రతీది నేనే చూసుకుంటున్నాను, ప్రతీది నేనే తిప్పలు పడుతున్నాను అప్పులు చేసి మరి. అంత ఇదండి. మరి ఒక ఆ లెటర్ చూస్తే తెలుస్తుంది. ఒకవైపు ఏమొచ్చి క్రికెటర్ అవ్వాలనుకుంటున్నావు కదా, నీకు అన్నీ దానికి తగ్గట్టుగా అన్నీ చేస్తానంటూనే హాస్టల్లో వేసేస్తాడంట. హాస్టల్లో వేస్తే క్రికెటర్ అవ్వాలి అని ఎలా అవుతుంది చెప్పండి? ట్రైనింగ్ ఎలా తీసుకుంటారు క్రికెట్కి సంబంధించి? అవేమీ అవసరం లేదు. అతను ఎలా అంటే అలా తారుమారు చేసేయడమే. ఇంకా దీనికి మించిన వాయిస్ రికార్డులు కూడా ఉంటాయండి, అవి కూడా వింటే తెలుస్తుంది. మా అన్నీళ్ళ మాటలు, మా అమ్మ మాటలు, ఇతర మాటలు ఎంత తారుమారు చేసేసి మమ్మల్ని ఒక ఆట ఆడుకుంటున్నారు అనేది తెలుస్తుందండి పిల్లల లైఫ్స్ తోటి. పిల్లలైతే బాబు అయితే క్రికెటర్ అవ్వాలనుకుంటున్నాడు, పాప అయితే మట్టికి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంటుంది. కానీ దానికి తగ్గట్టు వాళ్ళు వాతావరణం కానీ, ఒక తిండి కానీ, మాకు ఒక ఇల్లు, ఒక చదువు కానీ, ఒక వాడు అనుకునేలాంటి ఒక మంచి క్రికెటర్ అవ్వాలన్న ఒక ఆలోచనతో కనీసం క్రికెట్ ఫీజే కట్టట్లేదంటే చూడండి మరి.
పోనీ ఏది అవసరం లేదు, కనీసం క్రికెట్ ఫీజు కట్టగలిగినా అతను ఈ మాటలు ఆహా పోన్లే రాసినందుకు నిజం నిరూపించుకున్నాడు అనుకోవచ్చు. ఇవన్నీ బయటకు వస్తాయండి. క్రికెట్ ఫీజు కూడా ఇప్పటికీ కూడా నేను కట్టలేదు. సార్స్ కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు. అవి కూడా వాళ్ళైనా కూడా చెప్తారు కదా ఏంటి జరుగుతుంది అని. అయితే ఇంకా తర్వాత ఏమొచ్చి చూడండి, పిల్లలకి నన్ను నాకు ఇచ్చేసే ఇది అది అది అని చెప్పి ఇంకొకటి లెటర్లోని మళ్ళీ మళ్ళీ కలిసి ఉందామని ఒక లెటర్లో ఒక దా ఒకలాగా, మళ్ళీ పిల్లల్ని హాస్టల్లో వేసేస్తాను, కావాలంటే పిల్లల్ని నాకు ఇచ్చి, ఇంకొకటి కాదండి, ఇంక చా ఈ లెటర్లంట వాయిస్ మెసేజ్లోని చాలా ఉన్నాయండి అతని ఊసరవెల్లి మాటలు అనమాట. కనీసం పోనీ రాసివ్వ రాసివ్వు, నువ్వేం చేయాలనుకుంటున్నావో అది వాయిస్ మెసేజ్ అయినా పెట్టు, రాసివ్వు అంటే ఇప్పుడుకొచ్చి అది లేదండి. అలా అతని ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ఖాళీగా వన్ ఇయర్ అయిపోతుందండి. అంతకుముందు.